గత ప్రభుత్వ హయాంలో సర్వేపల్లిలో ఇసుక గ్రావెల్ అక్రమాలు భారీగా జరిగాయని మాజీ మంత్రి somireddy chandramohan reddy ఆరోపించారు. కోట్ల రూపాయల అవినీతికి అప్పటి వైసీపీ ప్రభుత్వం పాల్పడిందని ఆయన మండిపడ్డారు. సూరాయపాలెంలో యాభై నాలుగు కోట్లు, విరువూరులో ముప్పై ఏడు కోట్ల మేర పెనాల్టీని గనుల శాఖ విధించిందని, రైతుల పేరుతో అనుమతులు తెచ్చి లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ను తవ్వేశారన్నారు somireddy chandramohan reddy. ఇక మాజీ మంత్రి kakani govardhan reddy కనుసన్నల్లోనే అవినీతి అక్రమాలు జరిగాయని ఆరోపించారు. కాకాణి గోవర్ధన్ రెడ్డికి మైనింగ్ అధికారులు ఎందుకు నోటీసులు ఇవ్వలేదని ఆయన వ్యాఖ్యానించారు. మైనింగ్ అధికారులు ఎందుకు ఆయనను విచారణ చేయడం లేదని, ఇది మంచి పద్ధతి కాదు, కరోనా టైంలో హౌజ్లో కూర్చొని సర్వేపల్లిని దోచుకున్న వ్యక్తి kakani govardhan reddy అని somireddy chandramohan reddy విమర్శలు గుప్పించారు. ప్రస్తుతం వెలుగులోకి వచ్చిన నూట ఆరు కోట్ల అవినీతి పది శాతం మాత్రమే అని, ఇంకా తొంభై శాతం బయటపడాలని ఆయన అన్నారు. ఐదేళ్ల పాటు అక్రమంగా ఇసుక, గ్రావెల్, సిలికా, తెల్లరాయి తవ్వకాలు జరిగాయని ఆరోపించారు. ఈ అక్రమాలపై విచారణ చేయాలని అన్నారు. ఈ భారీ దోపిడీలో జగన్ ప్యాలెస్ సజ్జలకు వాటాలు పంపారని, అక్రమంగా ప్రజల సొత్తు దోచేసిన కాకాణిని కటకటాల వెనక్కి పంపిస్తామన్నారు somireddy chandramohan reddy. ఇక లడ్డూల వ్యవహారంలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని, తప్పు చేసిన ఏ ఒక్కరిని ఆ దేవదేవుడు వదిలిపెట్టడని అన్నారు.
మైనింగ్ డిపార్ట్మెంట్ సర్వే చేసి యాభై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఇల్లీగల్ శాండ్ మీద పెనాల్టీ వేసింది. ఇరువురు రీచి ముప్పై ఏడు కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది. ఈ టోటల్ కంపెనీలకి రైతుకి ఇచ్చే రూపాయి లెక్కన క్యూబిక్ రైతు సారవంతమైన ఒండ్రు మట్టి తోలుకునేదానికి ఆ జీవో ఉంది, దాన్ని పెట్టుకొని గ్రావెల్ అమ్మేశారు. ఆనాటి మంత్రి kakani govardhan reddy, ఆనాటి ఎమ్మెల్యే, సొంత మండలం లోడేరు పక్కన ఉన్న ఇరువురు సూరాయపాలెంలో గోవర్ధన్ రెడ్డి సంబంధం లేకుండా చీమ కదలుతుందా, ఇసుక పోద్దా, గ్రావెల్ పోద్దా, క్వార్జ్ పోద్దా, మైకా మిక్స్డ్ క్వార్జీ వరదాపురం మొగళ్ళూరు అంతా పోద్దా? నేను చెప్పేది ఓన్లీ ఇల్లీగల్ మైనింగ్ గురించి మాట్లాడుతుండా. kakani govardhan reddy చేసిన దోపిడీలో.